దైవజనుడు చెప్పాడు, నువ్వు భయపడవద్దు, నువ్వు భయపడవద్దు, దేవుడు సహాయము చేస్తాడు. యెహోవా ఈ మాట సెలవిస్తున్నాడు, నువ్వు భయపడవద్దు రాజుగారు. ఎందుకంటే దేవుడు సెలవిచ్చిన మాట ఏంటో తెలుసా? షోమ్రోను ద్వారముందు రేపు రూపాయికి ఒకటింటికి సన్నని పిండియు రూపాయి ఒకటింటికి 2 మానికల యవలను అమ్మబడును. చూడండి, దైవజనుడు చెప్తున్నాడు, నువ్వు భయపడొద్దు రాజుగారు, దేవుని యందు నమ్మకం అలాగే పెట్టుకొని ఉండు, భయపడవద్దు. రేపు ఈ వేళకి ఏ షోమ్రోను ద్వారము ముందు అందరూ ముట్టడేస్తున్నారో అక్కడే ఆ ద్వారం ముందే మనకు రూపాయి ఒకటింటికి సన్నని పిండి దొరుకుతుంది, సహాయం చేయబోతున్నాడు. ఇప్పటి వరకు మీరు గాడిద తలను ఈ పావురపు రెట్టను కొనుక్కొని తింటున్నారు కదా, ఇక మీదట ఇంకా భయపడవలసిన అవసరము లేదు, దేవుడు సహాయం చేస్తానని దేవుడే సెలవిస్తున్నాడు, భయపడవద్దు అన్నాడు. రూపాయి ఒకటింటికే మానిక సన్నని పిండి దొరుకుతుంది, వద్దు మీరు ఎవలను దొరుకుతాయి, మీరు భయపడవద్దు అన్నాడు. దైవజనుడైతే చెప్తున్నాడు, కానీ ఈ రాజు దగ్గర ఒక అధిపతిగా ఉన్నాడు, పని చేసేవాడు. ఆయన అన్నాడు, ఇదంతా జరిగే పని కాదు, దేవుడు ఆకాశం నుంచి తన వాక్యములు ఇప్పి కుమ్మరించినా కూడా మనకు జరిగే పని కాదు.
కాదు. కాదు.
ఇప్పుడు దేవుడు ఏమైనా ఆకాశం నుంచి కిటికీలు తీసి తలుపులు తీసి ఏమైనా కుమ్మరిస్తాడా? అది జరిగే పని కాదు కదా. కిటికీలు తెరిచినను అలాగున జరుగునా? ఇది దైవజనుడి ప్రత్యుత్తరమేగా. దైవజనుడితో అంటున్నాడు ఈ అధిపతి, ఇది దేవుడు తన తలుపులు కిటికీలు తీసి కిందికి కుమ్మరించినా కూడా సరిపోదు, ఇది జరిగే పని కాదు.
సరిపోదు.
నువ్వు చెప్తున్నావు జరుగుతుంది, రేపు రూపాయి ఒకటింటికి దొరుకుతుంది అంటున్నావు, అది జరిగే పని కాదు అనని ఈ అధిపతి అంటున్నాడు. కొన్నిసార్లు పరిస్థితుల స్వభావం ఎలా ఉంటుందంటే ఇలాంటి మాటలే వస్తాయి మనకు కూడా. మన పరిస్థితులు అలా ఉన్నప్పుడు, ఇదిగో నా పరిస్థితి ఇలా ఉంది కదా, ఇది జరిగే పని కాదు.
కాదు.
దైవజనుడు మాట వినాలంటే అంత తొందరగా ఎవరు వినగలుగుతారు? వినలేరు. ఇక్కడ ఈ అధిపతి కూడా అన్నాడు, రాజుగారు ఇదంతా జరిగే పని కాదు, ఈ దైవజనుడు ఏదో చెప్తున్నాడు, ఇది దేవుడు ఆకాశ వాక్యం లిప్పినా కూడా ఇది తెలిసినా కూడా జరిగే పని కాదు అని ఎప్పుడైతే అన్నాడో అప్పుడు దైవజనుడు చెప్పాడు, అయ్యా అధిపతి గారు మీరు అంటున్నారు కదా రేపు ఆ దేవుడు వాక్యంలో తెరిచినా కూడా జరిగే పని కాదని, రేపు ఈవేళకు నువ్వు చూస్తావు, నీ కన్నులారా నువ్వు చూస్తావు, కానీ నువ్వు దాన్ని తినలేవు అన్నాడు.
తినలేవు. అంటే చనిపోతావు.
నువ్వు కన్నులారా చూస్తావు, దాన్ని తినలేవు అని చెప్పాడు. అప్పుడు వారికి అర్థం కావాలి. కానీ వాళ్ళకు ఎందుకు అప్పటికి అర్థం చేసుకోలేకపోయారు అంటే, అప్పుడు షోమ్రోను పట్టణం చుట్టూ ముట్టడి అలాగే ఉంది, సిరియా రాజు ముట్టడేసి ఉన్నాడు.
ఉంది.
అందుకని వీళ్ళకి నమ్మలేకపోయారు. పరిస్థితులు స్వభావం, పరిస్థితులు ఇలా మారుతాయంటే వినలేక అర్థం చేసుకోలేకపోయారు. అందుకని వాళ్ళు అలా మాట్లాడారు. అయితే ఆ గ్రామంలో నలుగురు కుష్ఠవ్యాధి వెళ్ళిన వారు ఉన్నారు.
ఆ కుష్ఠవ్యాధి కలిగిన వారు ఆ గ్రామము మొదట్లో ఆ ద్వారం ముందు నిలబడి ఉన్నవారు వాళ్ళు అనుకున్నారు, అరే మనం పట్టణం లోపలికి వెళ్ళామా ఆ కరువుతో తినేదానికి లేక చచ్చిపోతాం. ఒకవేళ మనం ఆ ద్వారం ముందు దాటి వెళ్ళామా ఆ సిరియా రాజు ముట్టడేసి ఉన్నాడు కదా, ఆ సైన్యం లేక వెళ్తే ఒకవేళ వాళ్ళు చంపితే చంపని, వాళ్ళు ఒకవేళ చంపకుండా వదిలేస్తే మనం బ్రతుకుతాం.
సంపని
గ్రామంలోకి వెళ్ళినా చచ్చిపోతాం, ఆ దండులేకి వెళ్ళినా చచ్చిపోతాం.
చచ్చిపోతాం.
చచ్చిపోయేది ఎక్కడున్నా చచ్చిపోవడమే కదా. ఇక్కడుంటే తిండి లేక చచ్చిపోతాం, అక్కడ పోతే వాళ్ళ చేతిలో చచ్చిపోతాం.
చచ్చిపోతాం.
ఏదైనా చచ్చిపోవడమే. ఎటు అయితే అటు అయింది. మనం ఏం చేద్దామంటే మనం ఒకసారి ఆ దండు దగ్గరికి వెళ్ళి చూద్దామా.
పోదాం.
ఆ సిరియా రాజు ముట్టడేసిన దండు ఉంది కదా, ఆ దండు దగ్గరికి ఒకసారి వెళ్ళి ఆ సైన్యం ఎలా ఉన్నారు ఏంటి ఒకసారి చూద్దామా. ఈ కుష్ఠవ్యాధి కలిగిన వారు ఆ సిరియా రాజు వేసిన ముట్టడి ఆ సైన్యం అంతటి దండు ఎక్కడుందో అక్కడికి వెళ్దామని వీళ్ళు మెల్లగా సందు చీకటి వేళ బయలుదేరారు. ఈ చీకటిలో వాళ్ళు బయలుదేరుతున్నప్పుడు ఎప్పుడైతే ఈ కుష్ఠవ్యాధి వాళ్ళు ఆ సైన్యం దగ్గరికి వెళ్దామని బయలుదేరారో అప్పుడు దేవుడు ఏం చేశాడో తెలుసా? వారికి చాలా శబ్దం వినపడేటట్లు చేశాడు. చప్పుడు వినపడుతుంది. రెండవ రాజుల గ్రంథము 7వ అధ్యాయం 6వ వచనంలో, యెహోవా రథముల ధ్వనియు గుర్రముల ధ్వనియు గొప్ప సమూహము ధ్వనియు సిరియనుల దండుకు వినబడినట్లు చేయగా వారు మన మీదికి వచ్చుటకై ఇజ్రాయేల్ రాజు హిత్తీయుల రాజుకును ఐగుప్తు రాజులకును భత్యం ఇచ్చి ఉన్నాడని సిరియనులు ఒకరితో ఒకరు చెప్పుకునేరి. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఎప్పుడైతే ఈ కుష్ఠవ్యాధి వాళ్ళు ముందుకు వెళ్ళారో అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఈ సిరియనుల దండు అందరికీ కూడా ఒక చప్పుడు వినపడేటట్లు చేశాడు. రథముల ధ్వని, గుర్రముల ధ్వని. ఎక్కడి నుంచి అయితే రథాలు వస్తుంటే సౌండ్ వస్తుంది చూసారా, ఆ రథాలు ఆ గుర్రాలు ఆ సౌండ్ వినిపించాడు దేవుడు. ఎప్పుడైతే ఆ శబ్దం వినపడిందో అప్పుడు ఈ సిరియా దండు అందరూ అనుకున్నారు, ఆ సైన్యం అంతా, అరే ఇజ్రాయేల్ రాజు హిత్తీయుల రాజుకును ఐగుప్తు రాజుకును భత్యం ఇచ్చాడు, ఏదో డబ్బులు ఇచ్చి వాళ్ళను కొన్నట్టున్నాడు, వాళ్ళు కూడా ఇతనికి సహకరించినట్టు ఉన్నారు, కాబట్టి వీళ్ళందరూ కలిసి దండు దండు మన మీదకి వస్తున్నారు మనల్ని చంపాలని అని చెప్పి సిరియనులకు అర్థమైంది. కేవలం వెళ్తున్నది ఎవరు? ఈ నలుగురు కుష్ఠవ్యాధి వాళ్ళు మాత్రమే.
కుష్టు
కానీ వాళ్ళకి సౌండ్ ఎలా అనిపించింది?
రథముల ధ్వని.
రథములు గుర్రముల ధ్వని ఆ చప్పుడు విన్నప్పుడు వాళ్ళకి అనిపించింది, అరే మనం బ్రతికి ఉండాలంటే మనం ఎక్కడి నుంచి పారిపోవాలి, మనం ఇక్కడ నుంచి పారిపోవాలని చెప్పేసి వాళ్ళు అక్కడి నుంచి వాళ్ళ గుడారాలు వదిలేశారు, వాళ్ళ గుర్రాలు వాళ్ళ రథములు మొత్తం వాళ్ళ దగ్గర ఉన్న బంగారు వెండి మొత్తం వస్తువులన్నీ ఆ గుడారాల్లో వదిలిపెట్టి వాళ్ళు తింటున్న ఆహారాలు మొత్తం అక్కడే వదిలేశారు, వెళ్ళిపోయారు.
పారిపోవాలి. అన్నా
వెళ్ళిపోతున్న సమయంలో మొత్తం వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు వీళ్ళు నలుగురు కూడా ఏం చేశారంటే, ఈ కుష్ఠవ్యాధి కలిగిన వాళ్ళు ఆలోచన చేశారు, అరే ఈ సైన్యములో ఎవరి సౌండ్ కూడా రాలేదు, ఈ గుడారాలలో ఎవరి మాటల శబ్దం కూడా వినిపించలేదు, ఏంటి పరిస్థితి అని పోయి గుడారాలలో చూస్తే ఎవ్వరు లేరు. ఎక్కడ కట్టబడిన గుర్రాలు అక్కడే ఉన్నాయి, ఎక్కడున్న రథాలు అక్కడే ఉన్నాయి, ఎక్కడున్న ఆహారం అక్కడే ఉండిపోయింది, ఎవ్వరి మాటలు సౌండ్ మాత్రం రాలా. అప్పుడు అనుకున్నారు, అరే మనం కడుపు నిండా తింటే చాలరా మనం చూద్దాం అనుకున్నారు. ఈ నలుగురు తిన్నారు, బాగా నలుగురు తిన్నారు, బంగారు వస్త్రాలు అన్నీ తీసుకొని వెళ్ళి దాచిపెట్టుకున్నారు.
తింటే
నలుగురు కుష్ఠవ్యాధి వాళ్ళు నలుగురు దాచిపెట్టుకొని అనుకుంటున్నారు, అన్ని దాచిపెట్టుకున్నాక అనుకున్నారు, అరే మనం చేసే పని మంచిది కాదు.
ఒకటైతే
వాళ్ళకి ఏమర్థమైంది?
మంచిది కాదు, దాచిపెట్టు
మనం చేసే పని మంచిది కాదు, ఇలా చేయడం మనం మంచి పని కాదు. అరే మనం చేసే పని మంచిది కాదు, ఒకవేళ మనం ఇక్కడే ఉన్నామంటే మనం ఏదైనా అపాయంలో పడవచ్చు, మనం వెళ్ళి రాజుగారితో ఒక మాట చెప్దామని ఆ పట్టణం లేకొచ్చి ఆ రాజుగారితో ఒక మాట తెలియజేశారు.
మంచిది చెప్పు.
ఆ రాజు ఇంటి దగ్గరకు వచ్చి వాళ్ళు అక్కడున్న వారితో ఆ మాటలన్నీ కూడా తెలియజేశారు. ఇదిగో మేము సిరియనుల దండులేకి వెళ్ళాం, అక్కడికి వెళ్తే గుడారాలలో ఎవరు లేరు, ఎక్కడున్న గుర్రాలు అక్కడే ఉన్నాయి, వాళ్ళు ఎక్కడున్న భోజన పదార్థాలు అక్కడే ఉన్నాయి, అన్నిటిని కూడా వదిలిపెట్టి వెళ్ళిపోయినట్టున్నారు, ఎవరి మాటలు సౌండ్ కూడా వినిపించలా, మేము అన్నీ చూసి వచ్చామని చెప్పి పంపించారు. అయితే రాజుగారికి అనిపించింది, అధిపతితో చెప్పాడు, అయ్యా మనం బాగా చాలా ఆకలితో ఉన్నామని సిరియనులకు అర్థమైంది, కాబట్టి వాళ్ళు అక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు.
ఎందుకు వెళ్ళిపోయారో తెలుసా? వాళ్ళు పట్టణము బయట ఉంటారు, మనం వెళ్ళి ఆహారం తీసుకుందామని మనం వారు సిరియనుల దండు ఎక్కడైతే ముట్టడేశారో, ఎక్కడైతే గుడారాలు వేసారో అక్కడ గుడారాల దగ్గరికి మనం వెళ్ళినప్పుడు వారు ఊరు బయట నుంచి వచ్చి మనల్ని అక్కడ చంపివేద్దామని ఒక ఆలోచన చేసి వాళ్ళు ఆ పట్టణం బయటికి వెళ్ళారు, మనం అక్కడికి వెళ్తే చంపుతారేమో అని రాజుగారు కొంచెం భయపడ్డాడు. అప్పుడు చెప్పాడు అక్కడున్న పనివాడు చెప్పాడు, అయ్యా ఇప్పటి వరకు ఇజ్రాయెల్ ప్రజలు ఎంతోమంది వాళ్ళ చేతల్లో నాశనం అయిపోయారు, ఎంతమంది నాశనం అయిపోయారు, కానీ ఒక నలుగురు ఐదు మంది ఏమవుతారు చనిపోతే?
చచ్చిపోయారు.
ఒకవేళ నలుగురు ఐదు మంది చనిపోతే నష్టమేం కలగదు కదా, ఇంతమంది నష్టపోయారు, ఇంకా నలుగురు ఐదు మంది ఏమవుతుంది? ఏం కాదు కదా. కాబట్టి ఆ నలుగురు ఐదు మందిని మనం పట్టణం బయటికి పంపిద్దాం, వాళ్ళని చూసి రమ్మని చెప్దామయ్యా అని రాజుగారికి సలహా చెప్తే, అవును కదా ఇంతమందినే మనం పోగొట్టుకున్నాం, ఇంకా నలుగురు ఐదు మంది ఏముంది అని చెప్పి దాని దగ్గర ఉన్న పనివారిలో ఒక నలుగురిని ఐదు మందిని ఊరు బయటికి పంపించాడట. ఆ ఊరు బయటికి పంపించి చూస్తే, ఊరి బయటికి పంపిస్తున్న సమయంలో ఆ సిరియనులు కొంతమంది చూశారు వెనక నుంచి వస్తున్న వారిని. వీళ్ళు అనుకున్నారు, అరే ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా మనల్ని తరమడానికి ఇజ్రాయెల్ రాజు వీళ్ళందరినీ పంపిస్తున్నాడు రాని వాళ్ళు భయపడి వాళ్ళ దగ్గర ఉన్న కొంచెము బంగారము, వస్త్రాలు ఇంకా కొన్ని వాళ్ళ దగ్గర తీసుకొని వెళ్ళారు కదా, ఆ తీసుకొని వెళ్ళినోటి అక్కడ ఆ పట్టణం బయటనే పడవేసి వాళ్ళు ఇంకా ముందుకి పారిపోయారట. వాళ్ళు పారిపోయినప్పుడు ఏం చేశారు అని అంటే ఈ ప్రజలందరూ కూడా అక్కడున్న ఆ వస్తువులను, ఆ బంగారాన్ని మొత్తం అన్నిటిని కూడా తీసుకొని వచ్చారు.
స్వాధీనం
ఎప్పుడైతే దైవజనుడు మాట చెప్పాడో, రూపాయి ఒకటింటికి సన్నని పిండి దొరుకుతుంది, రూపాయి ఒకటింటికి మానికలు దొరుకుతుంది అని చెప్పాడు కదా. అలా చెప్పినట్టుగా ఆయన
జరిగింది.
చెప్పినట్టే ఎవ్వలను ఆ పిండిని అన్నిటికీ కూడా దేవుడు అక్కడ కృప చూపించాడు.
చూపించు
సమృద్ధిగా వాళ్ళు తినడానికి ఎక్కడ కొదవ లేకుండా దేవుడు సహాయం చేశాడు. దైవజనుడు మాట చెప్పిన మాట ఎక్కడైనా తప్పిపోతుందా?
లేదు.
ఎక్కడ తప్పిపోలా. దైవజనుడు ఒక మాట చెప్పాడు, భయపడవద్దు, దేవుడే సెలవిస్తున్నాడు. ఏమని? రేపు ఈ వేళకు దేవుడు సహాయం చేస్తానంటూ ఉన్నాడు అని. అయితే ఆ మాట ప్రకారంగానే దేవుడు అక్కడ కృప చూపించాడు. ఎప్పుడైతే సిరియనుల దండు పారిపోయిందని తెలిసిందో, ఆ షోమ్రోను పట్టణంలో ఉన్న ప్రజలందరూ ద్వారము దగ్గర నుంచి ఆ గుడారాలలోకి వెళ్ళి దోచుకోవడానికి కోసమై వస్తున్నారు. ఆ వస్తున్న సమయంలో ఈ రాజు దగ్గర అధిపతి ఉన్నాడు కదా, అన్నాడు కదా, దేవుడే ఆకాశపు వాకిళ్ళను ఇప్పినా కూడా ఈ పని జరగదన్నాడు కదా.
జరగదు.
ఆయన ద్వారము ముందు నిలబడి ఉన్నాడు. ఈ ప్రజలందరూ పట్టణంలో నుంచి అందరు గుంపులు గుంపులుగా వస్తున్నారు. ఈ గుంపులు గుంపులుగా వస్తున్న సమయంలో ఆ అధిపతిని తొక్కి చంపేశారు. వీళ్ళందరూ పోవడంలో అతన్ని తొక్కి చంపేశారు. చూశాడు, ఆహారాన్ని దేవుడిచ్చాడు, దేవుడిచ్చాడు ఆహారాన్ని చూస్తున్నాడు, కానీ వెళ్ళి తినడానికి లేదు.
హల్లెలూయా. అవకాశం లేదు.
దేవుడే చెప్పాడు కదా ముందుగానే దైవజనుడి ద్వారా, నువ్వు చూస్తావు కానీ నువ్వు తినలేవు అన్నాడు. అలాగే ఆ ద్వారం ముందు వాళ్ళందరూ కూడా, జనాలందరూ కూడా అందరూ వచ్చినప్పుడు వాళ్ళందరూ దోచుకోవడానికి వస్తూ ఉన్నారు. వచ్చేటప్పుడు ఎలా వస్తారు? అప్పటి వరకు ఏం లేని వారు అందరూ త్వర త్వరగా వెళ్ళిపోదాం, తీసుకుందామని వస్తారు కదా.
తొందరగా
అలా వచ్చినప్పుడు ఆ ప్రాకారం ద్వారం ముందు జనులు త్రొక్కడు చేతనే అతడు చచ్చిపోయాడు.
చచ్చిపోయాడు.
చూశాడు కానీ దాన్ని తినలేకపోయాడు. అయితే ఆ ప్రకారంగానే దేవుడు సహాయము చేశాడు. అప్పటి వరకు అతనికి, ఆ అధిపతికి నమ్మకం లేదు దేవుడు ఇస్తాడని. దేవుడు ఆకాశపు వాకిండ్లు ఇప్పితే కానీ జరగదు ఈ పని అనుకున్నాడు. కానీ దేవుడికి ఏది కూడా చెప్పిన మాట ఆయన తప్పేవాడు కాదు. దేవుడికి అసాధ్యమైనది కూడా ఏది లేదు.
లేదు.
మాట ఇచ్చి తప్పడానికి ఆయన నరుడు కాదు.
కాదు.
కాబట్టి వాళ్ళందరూ కూడా దేవుడు వారికి అందరికీ కూడా ఆహారము సమృద్ధిగా తినడానికి కోసమే దేవుడు కృపను చూపించాడంట.
అనుగ్రహించు.
అయితే రాజుగారికి అప్పటి వరకు నమ్మకం లేదు. విశ్వాసంతో ఉన్న వాడికి దేవుడు దైవజనుడి ద్వారా ఏం చేశాడు?
విశ్వాసం జరిగింది.
గొప్ప కార్యాన్ని చేసి చూపించాడు. ఎప్పుడైతే చేసి చూపించాడో అప్పుడు దేవుడు గొప్ప దేవుడు అని ఎవరికి అర్థమైంది?
ఆ రాజు అర్థమైంది.
అప్పుడు రాజుగారికి కూడా అర్థమైంది. ఈయన అనుకున్నాడు ఆకాశపు వాకిళ్ళు ఇప్పినా కూడా జరగదని, దేవుడికి సాధ్యం కాని ఏమీ లేదని తన కండ్లారా చూశాడు. కానీ దాన్ని అనుభవించలేక.